ఓ మా మంచిగా మాట్లాడి చంద్రమ్మ, నీళ్ళు పెడదాం పట్టు. అయ్యి వచ్చింది కదా ఎప్పటికి. ఓ మమ్మీ టీవీలో మాడిపండు తీసుకోపో.
ఇటు చూడు.
మాది ఓబుల్కేశపూర్ సార్. నా పేరు కావటి ఉపేంద్ర. మేము ఇక్కడ ప్రతి సంవత్సరం ఉపాధి పనికి వస్తాం సార్. మాకు ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పిన ప్రకారం కొలతలు మేము తీసుకోవడం జరుగుతుంది. మాకు కూడా సరైన వేతనము మూడు వందల రూపాయలు మాకు ఈ సంవత్సరం తీసుకుంటున్నాం సార్.
ఏమేం పనులు చేస్తారు?
మేము పారం పండు రైతులు ఏ రైతు ఏ పని వాళ్ళు పెట్టుకున్నారో ఆ పనులకు చెట్లు కొట్టడము, మొట్లు తీయడము, కట్టలు వేయడము, లేవలింగ్ చేయడము, ఇంకుడు గుంతలు అని పారం పండు పెట్టుకోవడము, ఇలాంటి పనులు ప్రతి ఒక్క పని ఏ రైతు ఏ పని వాళ్ళు చేసుకు చేపించుకుంటారో ఆ పని చేస్తాం సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది నువ్వు పని చేయబట్టి?
నేను రెండు వారాలు అవుతుంది సార్.
ఇంతకుముందు
అంతకుముందు కంటే ఈ సంవత్సరం కొత్తగా మన ఏప్రిల్ స్టార్ట్ అయి
పోయిన సంవత్సరం ఎట్లా చేసింది?
పోయిన సంవత్సరం కూడా సార్ మేము సరే
లెవలింగ్ లెవలింగ్ కటింగ్, జంగల్ కటింగ్ అట్లా
చేసినాం సార్. లేవలింగు రెండు వారాలు చెట్లు కొట్టడం, లెవెల్ అది మొట్లు తొలగించడం పంపిస్తారు సార్.
ఈ రోడ్డు పంట చెట్లు అవన్నీ పెట్టారు?
నేను అయితే చెట్లు పెట్టినాం సార్.
ఏమేమి చెట్లు పెట్టారు?
ఏమేమంటే వేపర, అది కానుగు అన్నట్టు అవి పెట్టినా సార్ పెట్టినాం సార్.
అవి అప్పటి మీకు డబ్బులు వస్తున్నాయి మధ్య కరెక్ట్గా?
వస్తున్నాయి సార్.
డబ్బులు వస్తున్నాయా?
వస్తున్నాయి సార్.
ఇప్పుడంతా మూడు వందలు ఇస్తుందా?
ఇప్పుడు మూడు వందలు ఇస్తుంది సార్.
ఇప్పుడు మీకు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అవి వచ్చినాయా?
వచ్చినాయి సార్. మాకు వాటరు సౌకర్యం ఉన్నాయి సార్. మరి బాక్సులు కూడా ఇచ్చిర్రు మాకు. ఏమన్నా అన్ని విధాల సదుపాయాలు ఇక్కడ మేము పని కాడ ఉన్నాయి సార్.